హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు ఏంటంటే నేను అక్క వాళ్ళ ఇంటికి నర్సీపట్నం వచ్చానని చెప్పాను కదండి. సో అక్క వాళ్ళ ఇంటి పక్కన ఇంకో ఇల్లు ఉందన్నమాట. ఇంటి పైన టెర్రస్లోన గార్డెనింగ్ పెంచుకుంటున్నారనమాట వాళ్ళు ఓన్గానే. సో వాళ్ళకి ఇంటికి కావాల్సినవన్నీ టెర్రస్ పైన పెంచుకుంటున్నారండి ఈ విధంగా. సో చాలా ఖర్చు పెట్టి మరీ మెయింటైన్ చేస్తున్నారండి. కింద స్టాండ్స్, ఇనుప స్టాండ్స్ అనేసి కుండీల్లా కట్టించేసి అందులోన మట్టి వేసేసి మరీ పెంచుకుంటున్నారు వీళ్ళ ఇంట్లో కావలసిన కూరగాయలన్నీ. మ్యాక్సిమం ఇలా చేసుకోవడం వల్ల హెల్తీ ఫుడ్ దొరుకుతుంది, మనకు ఖర్చు కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. సో పైకి టెర్రస్కి బట్టలు ఆరేద్దాం అనేసి వచ్చానండి. తీరా చూస్తే పక్కింట్లోనే ఈ విధంగా పూల మొక్కలు పెంచడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఎందుకంటే నాకు పూల మొక్కలు పెంచడం చాలా ఇష్టం అనమాట. సో మా ఇంట్లో కూడా చాలా పూలు ఉంటాయి, మీకు వీడియోస్ పెట్టాను కదండి. సో నేను ఫ్యూచర్లో ఇల్లు కట్టుకొని ఈ విధంగానే పెంచుకోవాలనుకుంటున్నాను. With your support please friends, support చేయండి.